హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. చేదు లేకుండా చాలా టేస్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. కొంతమంది ఏంటంటే కాకరకాయల్ని ముక్కలుగా కట్ చేసి ఉప్పేసి పిసికి రసమంతా తీసేసి ప్రాసెస్ అయితే అలా చేస్తారు. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చేదు మాత్రం అస్సలు ఉండదండి. చక్కగా పీల్ తీసుకున్న కాకరకాయల్ని మధ్య కట్ చేసుకొని ముదురు గింజలు తీసేసి లేత గింజలు అలాగే ఉంచేసి స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే కాకరకాయ ముక్కలు వేసుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కాకరకాయలు ఈవెన్గా ఫ్రై అవుతాయి, చేదుగా ఉండకుండా చక్కగా టేస్ట్గా బాగుంటాయండి. అలాగే మాడకుండా చూసుకోవాలి. కాకరకాయ మాడిందంటే అస్సలు బాగోదండి టేస్ట్. నేను ఇరుకు బాండీలో చేస్తున్నాను అని అయితే మీరు అస్సలు అనుకోకండి. కాకరకాయలు ఎంత మంచిగా ఫ్రై అవుతాయి అనేది మీకు లాస్ట్లో అయితే చూస్తారు. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కాకరకాయ ఫ్రై అండి మా పిల్లలు అయితే చికెన్ ముక్కలకి లాగా తినేశారండి. అంత టేస్ట్గా ఉంటదన్నమాట. ఇలా ట్రై చేయండి. చాలా మంది అంతకుముందు నిజంగా అండి నేను పెళ్ళైన కొత్తలో కాకరకాయ కర్రీ చేయాలంటే ఎంత బాధపడేదాన్నో. ముక్కలు కట్ చేసి దానిలో ఉప్పు కలిపి ఒక క్లాత్లో చుట్టి రోట్లో పెట్టి రోటి కింద పెట్టి దాని రసం అంతా కారిన తర్వాత మాయటాలు ఎప్పుడుకో చేసేవాళ్ళం అనమాట సాయంత్రం పూట. ఇప్పుడు అసలు కొన్ని సంవత్సరాల నుంచి నేనైతే ఆ ప్రాసెసే ఆపేసానండి. కాకరకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. చాలా సింపుల్గా అయితే నేను చేదు లేకుండా ఇలా అయితే చేసుకుంటాను. కాకరకాయలు ఫ్రై అయినాయి కదా, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ ఆయిల్ అయితే మనం స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ వాడుకుందామండి కర్రీలోకి. చూడండి, ఈవెన్గా ఫ్రై అయినాయి కదా కాకరకాయలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పుట్నాల పప్పు అయితే నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. జీలకర్ర అర స్పూన్ వేసుకుందాము. అర స్పూన్ జీలకర్ర వేసాను. ఇప్పుడు ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇది మిక్సీ పట్టేద్దామండి. దీనిలో కారం వాడమండి, ఎండుమిర్చి స్పైసీ అని అనమాట. చూసారు కదా, నేనైతే మిక్సీ పట్టేశాను. ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పు, పది వెల్లుల్లి రెమ్మలు, గుప్పెడు కరివేపాకులు వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేశాను. కారం టేస్ట్ చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది. ఇది దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చక్కగా పక్కన పెట్టుకొని కూడా తినేయచ్చండి. ఇడ్లీ పైన అలా స్ప్రింకిల్ చేసుకొని నెయ్యి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే అదే బాండిలోకి నేను రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా వేసుకున్నానండి. పల్లీలు నేను ఎప్పుడు వేస్తాను, పంటికి క్రిస్పీగా బాగుంటాయండి. కృష్ణ మేము పల్లీ ముక్కలు ఏరుకొని తింటుందండి కాకరకాయ కారంలో. తాలింపులు వేసుకున్నానండి. యశ్వితమ్మ వచ్చేసి కాకరకాయ ముక్కలు అయితే అసలు చికెన్ ముక్కలకి లాగా తినేసిందండి. ఎండుమిర్చి మూడు వేసుకున్నాను. అర స్పూన్ ఇంగువ వేసుకున్నాను. అర స్పూన్ అంటే చిటికెడంత ఇంగువ అండి, ఇంగువ స్పూన్కి వచ్చే స్పూన్ అనమాట. ఒక పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేశాను. మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగా సన్నగా కట్ చేశానండి. ఆనియన్స్ కర్రీ కాకరకాయ కర్రీకి చాలా టేస్ట్గా ఉంటాయి. పసుపు కొంచెం వేసుకున్నాను. ఆనియన్స్ మగ్గటానికి కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకుందామండి.
ఈ ప్రాసెస్లో చేయండి, మీరు పది నిమిషాల్లో కాకరకాయ కర్రీ చేసి పక్కన పెడతారు. పది నిమిషాలు కూడా పట్టదండి, నిజంగా చెప్తున్నాను. ఆనియన్స్ మగ్గటానికి నేను కొంచెం అంత సాల్ట్ వేసానండి, ఎక్కువైతే వేసుకోకండి, ఎక్కువైపోయింది ఉప్పు. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుకున్నాను. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. చూడండి, నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసాను, ఎక్కడా మాడలేదండి. ఇవి కొంచెం అలాగా ఫ్రై చేద్దాం ఆయిల్లోకి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాలు ఎండు కొబ్బరి కారం అయితే వేసేసుకుందాము. దీనిలోకి కారం అవసరం లేదండి, ఇంకా ఎండుమిర్చి వేసుకున్నాం కదా, మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఐదారు ఎండుమిర్చి వేసి మిక్సీకి పట్టేశాను. ఇప్పుడు పుట్నాలు వెల్లుల్లి కారం వేసాను కదండి, నేను ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. చక్కగా మంటని ఆపేసుకొని కలుపుకోవాలండి, ఆ వేడికి మగ్గిపోతుంది కారం అనేది. ఫైనల్గా అయితే రెండు రెమ్మల కరివేపాకు అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్.